నాయుడుపేట MB News. ఏఎల్సిఎం గ్రౌండ్లో ఎద్దుల పోటీలో అపశృతి, ఒకరికి తీవ్ర గాయాలు. ఎద్దుల పోటీ జరుగుతుండగా ఒక వ్యక్తిపైకి దూసుకెళ్లిన ఎద్దుల బండి, గాయాలు పాలైన వ్యక్తి పేరంశెట్టి పోలయ్యగా గుర్తింపు. తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలోని ఏఎల్సిఎం గ్రౌండ్ నందు సంక్రాంతి సంబరాల సందర్భంగా ఎద్దుల బండి పోటీలు నిర్వహించారు. ఈ పోటీ మధ్యలో ఒక ఎద్దుల బండి అదుపు తప్పి ఒక వ్యక్తిపైకి దూసుకురావడం జరిగింది. దాంతో ఆ వ్యక్తి తీవ్ర గాయాలవ్వడం జరిగింది. గాయాలైన వ్యక్తి పెరంశెట్టి పోలయ్యగా గుర్తించడం జరిగింది. ఆ వ్యక్తిని నాయుడుపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. మెరుగైన వైద్యం కోసం నెల్లూరు తరలించినట్లు సమాచారం. అంతేకాకుండా ఈ సంఘటనలో బైకులు, కార్లు ధ్వంసమయ్యాయి. విషయం తెలుసుకున్న సూళ్లూరుపేట శాసనసభ్యురాలు ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ సంఘటనా స్థలానికి చేరుకొని పెరంశెట్టి పోలయ్యకు ధైర్యం చెప్పడం జరిగింది. వీరి వెంట తెలుగుదేశం పార్టీ నాయకులు సెవెన్ ఎయిట్ సిక్స్ రఫీ, నెలవల రాజేష్, టీడీపీ కార్యకర్తలు ఉన్నారు.